చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయామయుడమైన తండ్రి, సాయంత్ర సమయం మందు మీ పరిశుద్ధమైనటువంటి సాన్నిధ్యమునకు మేము వచ్చి కొద్ది విషయములను ప్రభువా మేము ధ్యానించుకుని వలనని ఆలోచించుండగా ప్రభువా, మాకు కావలసినటువంటి ఆత్మీయ మన్నాను మీరు మాకు అనుగ్రహించండి. మాకు హృదయంలో ప్రభువా ఉన్నటువంటి ఆ యొక్క తృష్ణను ప్రభువా మీరే తీర్చండి. మేము చెడు సహవాసముల చేతను చెడు బాటలు పట్టి ఈ లోకంలో ప్రభువా మీకు ప్రయోజనకరులము కాకుండా దుష్టుని మార్గములో ఉన్న నాయన మాకు తెలియకుండగానే ప్రవేశించి కొట్టుకొని పోయేటువంటి వారంగా ఉండక నీ యొక్క సన్నిధిలో నిలిచి నీకు ప్రయోజనకరులమైనటువంటి వారంగా మేము ఉండగలుగునట్లుగా ప్రభువా, నీ వాక్యమును ప్రకటించేటువంటి బిడ్డలంగా మేము ఉండగలుగునట్లుగా మాకు సహాయం చేయండి. క్రీస్తునామందు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు సాధారణంగా ప్రతి ఒక్క విశ్వాస జీవితంలో ఎదురయ్యేటువంటి కొన్ని ఆత్మీయ సమస్యలను గురించి కొద్దిగా ఆలోచిద్దాం. ఈ సమస్యలు ప్రతి విశ్వాసి జీవితంలోనూ ఎప్పుడో ఒకసారి ఎదురవుతూ ఉంటాయి. అయితే నీవు కొత్తగా ప్రభువులోనికి వచ్చినటువంటి వాడవైనట్లయితే, ప్రభువును కొత్తగా తెలుసుకున్నటువంటి విశ్వాసి అయినట్లయితే వీటిని నీవు మరీ ఎక్కువగా ఆ ప్రారంభ దినాల్లో గమనించగలవు. కాబట్టి ఈ విషయములు అనేటువంటివి విశ్వాస జీవితంలో ప్రారంభ దినములలో ఎక్కువగా మీరు గమనించటం అనేటువంటిది జరుగుతుంది. దాని అర్థము విశ్వాస జీవితంలో నీవు కొంత కుదుటపడిన తర్వాత ఉండవు అని కాదు. అప్పుడు కూడా ఇవి కనపడుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ యొక్క లక్షణాలని మన యొక్క హృదయంలో నుండి బయటికి రావటం అనేటువంటిది మనం చూడవచ్చు. మనం తగినంత జాగ్రత్త తీసుకొనకపోయినట్లయితే మనము ఆత్మీయ స్థితిలో వెనుకబడిపోయేటువంటి పరిస్థితికి వెళ్ళిపోగలము. కాబట్టి మనం జాగ్రత్త పడవలసినటువంటి అవసరము ఉన్నది. ఈ యొక్క లక్షణాలు ఏంటో చూద్దాం. మొట్టమొదటగా ప్రారంభ దినములలో విశ్వాసిగా నీవు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి ప్రారంభ దినములలో ఎలా ఉంటుందంటే, వెంటనే నేను రక్షణ పొందాను కాబట్టి నేను ఇతరులకు నా యొక్క సాక్ష్యము చెప్పాలి, ఇతరులతో నా యొక్క సాక్ష్యమును పంచుకోవాలి అని ఉబలాట పట్టం అనేటువంటిది సర్వసాధారణంగా ఉండేటువంటి లక్షణం. ఎక్కువ మందిలో ఇది కనపడుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క సమయంలో నీవు జాగ్రత్త పడిపోయినట్లయితే, నీవు కుదుట పడే వరకు నీ యొక్క విశ్వాస జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ క్రీస్తులో ముందుకు సాగకపోయినట్లయితే అప్పుడు ఏం జరుగుతుందంటే, నీ యొక్క ఉబలాటంతో మొదటగా వెళ్ళి ప్రతి వారికి నీ యొక్క సాక్ష్యం చెప్పటం ప్రారంభిస్తావు. మరి కొద్ది రోజులలోనే నీవు విశ్వాసములో వెనుకంజ వేయటం చూచినప్పుడు ఆ సమయంలో నీకు ఏమి చేయాలో అర్థం కాదు. ఒక ప్రక్క అందరికీ నీ యొక్క సాక్ష్యమును చెప్పి బహిరంగంగా క్రీస్తునందు విశ్వసించిన వాడివని నువ్వు చెప్పావు. ఇదే సమయంలో నీవు కుదుట పడకుండా లోక సంబంధమైనటువంటి ఈ యొక్క టెంప్టేషన్స్కి నీవు లోనైపోతూ వెనుకకు జారిపోతున్నటువంటి సమయంలో నీకు లోపల మనస్తాపన ప్రారంభమవుతుంది. ముందుకు అడుగు వేయాలో తెలియదు, వెనుకకు అడుగు వేయాలో తెలియనటువంటి పరిస్థితిలో నీవు ఉంటావు. కాబట్టి ఈ యొక్క సమయంలో నీవు బోధలు చేయటమైనను సాక్ష్యము చెప్పటమైనను చేయకుండా కొంతకాలం పాటు స్థిరంగా నువ్వు ఆత్మీయ జీవితంలో స్థిరపడే వరకు నువ్వు వేచి ఉండటం అనేటువంటిది, ప్రార్థనలోను వాక్యములోను బలపడటం అనేటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనం క్రీస్తు ప్రభును గమనించినప్పుడు ఆయన తండ్రి యొక్క నిర్ణీత సమయం వచ్చే వరకు ఆయన బహిరంగ సేవను ప్రారంభించలేదు. ఆయన బహిరంగ సేవ చేసినటువంటిది చాలా తక్కువ సమయము, ఆయన బ్రతికినదే చాలా తక్కువ సమయము. దానిలో ఆయన బహిరంగ సేవ ప్రారంభించినటువంటిది తండ్రి నిర్ణయ సమయం వచ్చే వరకు ఆయన ప్రారంభించలేదు. ఈ సమయములో ఆయన తండ్రి చిత్తమునకు తాను తాను లోబరుచుకొనుచు తనను తాను సిద్ధపరచుకుంటున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మనం కూడా ఈ యొక్క ఆత్మీయ స్థితిలో స్థిరత్వము సంపాదించుకొనటం అనేటువంటిది ముఖ్యమని ఎంచి ఆ విధంగా చేయటానికి మనం తొందరపడకుండా ఉండటం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ ప్రారంభ దినాల్లో అంటే విశ్వాసిగా నీవు అడుగుపెట్టినటువంటి, మొట్టమొదటిగా అడుగుపెట్టినటువంటి ప్రభువులోనికి నూతనంగా వచ్చినటువంటి కొత్త దినాలలో ఈ యొక్క చెప్పబోయేటువంటి విషయాల్లో మనం జరగటం అనేటువంటిది సర్వసాధారణంగా చూడవచ్చు. అవేంటంటే, మొదటిగా సాలిటరీ ప్రేయర్, నెగ్లెక్టింగ్ it. అంటే ప్రారంభ దినాల్లో దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకున్న తర్వాత ప్రతి దినము కొద్ది దినముల పాటు నీవు కట్టుబడినటువంటి సమయములలో, అంటే నువ్వు నిర్ణయించుకున్నటువంటి ఆ సమయములలో ఒంటరిగా ప్రార్థన చేయటం అనేటువంటిది, దేవునితో ఎక్కువ గడపటం అనేటువంటిది, ఇలాంటివి నీకు ఉంటూ ఉంటాయి. అయితే నీవు దినదినము లోకములోనికి వెళ్ళి లోకములో నువ్వు చదువుకునే కురవాడవై ఉండొచ్చు, లేకపోతే లోకములో నువ్వు చేసుకునేటువంటి ఉద్యోగం వలన కానీ ఇతర పరిస్థితుల వలన కానీ వీటన్నిటి ద్వారా నీవు నీ యొక్క మనసును నింపుకుంటున్నప్పుడు ఏం జరుగుతుందంటే, క్రమక్రమంగా ప్రార్థనకు కేటాయించినటువంటి ఈ యొక్క సమయమును, వాక్యమునకు కేటాయించినటువంటి సమయమును నువ్వు సరిగా అమలు జరపకపోవచ్చు. అంటే సాయంత్రం ఆఫీస్ నుండి రాగానే ఒంటరి ప్రార్థనకు వెళ్ళాలి అని నువ్వు పెట్టుకొని ఇప్పటి వరకు చేస్తున్నటువంటి విధంగా చేయకుండా కొన్నిసార్లు దాని నుండి తప్పించుకొని, ఈరోజు పూర్తిగా అలసిపోయి ఉన్నానులే, ఈరోజు నాకు వేరే పని ఉన్నదిలే అంటూ ఇలాంటి సాకులు చెప్తూ ఒంటరి ప్రార్థనను నెగ్లెక్ట్ చేయటము, దేవుని వాక్యమును పఠించటం అనేటువంటిది, ధ్యానించటం అనేటువంటిది నెగ్లెక్ట్ చేయటం అనేటువంటిది నీవు గమనించవచ్చు. ఇలాంటివి గనుక నీకు జరుగుతున్నట్లయితే వెంటనే జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉన్నది. రెండవదిగా గర్వము అనేటువంటిది. మారు మనసు పొందినటువంటి కొత్త దినములలో ఈ యొక్క గర్వము అనేటువంటిది సర్వసాధారణంగా మనుషులోనికి రావచ్చు. వస్తదని నేను చెప్పను గాని రావచ్చు. ఎందుకంటే నాశనమునకు ముందు గర్వము నడుచును. కాబట్టి ఈ నాశనమునకు పోయేటువంటి బాటలో మొట్టమొదటి అడుగే గర్వమై ఉన్నది. ఈ గర్వము అనేటువంటి మొట్టమొదటి అడుగు వేస్తున్నప్పుడు నీవు కొనసాగినట్లయితే నీ గమ్యం ఏమై ఉంటుందంటే నాశనమై ఉంటుంది. కాబట్టి ఈ గర్వమునకు సంబంధించినటువంటి ఏ అంశమైనా సరే, దాని ఛాయలైనా సరే నీలో కనబడుతున్నవి అని అనుకున్నప్పుడు వెంటనే నువ్వు వెనుదిరిగి జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉన్నది. మూడవదిగా నిన్ను నీవు ఇతరులతో కంపేర్ చేసుకుంటూ, అంటే నీకు మొదట్లో ప్రార్థన చేయటం అనేటువంటిది, వాక్యమును చదవటం అనేటువంటిది కొంత ఎక్కువగా ఉంటుంది ఇతరులతో పోల్చి చూసినప్పుడు. ఎందుకంటే ప్రభువులోనికి నువ్వు కొత్తగా వచ్చినావు కాబట్టి ప్రభువుతో ఎక్కువ సంబంధం గడపటం అనేటువంటిది ఈ మొదటి దినముల్లో ప్రతి ఒక్కరికి సామాన్యమైనటువంటి విషయమే. ఇప్పుడు నీవు ఏమనుకుంటావంటే నెమ్మదిగా కొద్ది రోజులు కొద్ది వారాలు జరిగిన తర్వాత ఏమనుకోవటం ప్రారంభిస్తావంటే, నేనెంతకాలం ఇదిగో గంట గంటన్నర ప్రార్థన చేస్తున్నాను ప్రతిదినము, ఇదిగో పలానా ఆయన చాలా కాలం నుండి ఇక్కడ విశ్వాసిగా ఉన్నటువంటి ఆయన అలా వెళ్తాడు, ఒక అరగంట కూడా ప్రార్థన చేస్తున్నాడో లేదో చేస్తూ ఉంటాడు. ఇక వాక్యం చదవటం అంటావా, ఇదిగో నేను ఒక అరగంట బైబిల్ చదువుతున్నాను, ఆయన రోజుకు ఒక అధ్యాయం చదవటమే టైము కుదరట్లేదు అంటున్నాడు, కాబట్టి వీళ్ళందరికంటే నేనే మెరుగు అనేటువంటి ఇతరులతో పోల్చుకొని నిన్ను నీవు ఉప్పొంగ చేసుకునేటువంటి ఆ యొక్క లక్షణం ఎప్పుడైతే నీకు కనబడుతున్నదో వెంటనే నీవు జాగ్రత్త పడాలి. తర్వాత ఇతరులను విమర్శించటం అనేటువంటిది ఎప్పుడైతే నువ్వు కంపేర్ చేసుకుంటాం ప్రారంభించావో విమర్శించటం కూడా ప్రారంభిస్తావు. ఇది నెక్స్ట్ స్టెప్ అనమాట. కంపేర్ చేసుకోవటం అనేటువంటిదేమో మనసులో జరిగేటువంటి విషయం, విమర్శించటం అనేటువంటిది ఏమిటంటే ఆ కంపారిజన్ అయిపోయిన తర్వాత నోటికి పని చెప్పటం. అంటే అప్పటి వరకు నువ్వు నోరుతో మాట్లాడలేదు, ఇప్పుడు ఆ లోపల వచ్చినటువంటి తలంపుల్ని నోటి ద్వారా ఇతరులతో పంచుకుంటూ వాళ్ళు బాగాలేదు, వీళ్ళు బాగాలేదు, వాళ్ళ ప్రార్థన జీవితం బాగాలేదు, వాళ్ళ తప్పుల్ని వాళ్ళ దగ్గరికే వెళ్ళి నేను చెప్పాను, ఇలాంటివన్నీ కూడాను నీ యొక్క జీవితంలో ప్రారంభమవుతూ ఉంటాయి. వెంటనే నువ్వు జాగ్రత్త పడాలి. తర్వాత ఏంటంటే పెద్దవారు నీలో ఏదైనా గమనించి ఈ గర్వమునకు సంబంధించినటువంటిది కానీ, లేకపోతే నువ్వు సరి అయిన బాటలో వెళ్ళటలేదు అనేటువంటి విషయాన్ని ఏదైనా గమనించి వారు నీకు ఏదైనా సూచనను సలహాను ఇవ్వాలని చూచినట్లయితే దానిని నువ్వు లక్ష్య పెట్టవు. ఎప్పుడైతే ఇది ప్రారంభమైందో ఇది మరి యొక్క సిగ్నల్ అనమాట. నువ్వు వెంటనే జాగ్రత్త పడకపోయినట్లయితే త్వరలో నువ్వు నీ గమ్యము నాశనము పోయేటువంటి దారిలో ఉండబోతున్నది అని గమనించుకోవాల్సి ఉంటుంది. తర్వాత సొంత నిర్ణయములు తీసుకోవటం అనేటువంటిది మరి ఒక లక్షణం. చాలా కాలము దేవునిలో ఉండి స్థిరపడి కొంత అనుభవం ఉన్నటువంటి వారు వారిచ్చేటువంటి సూచనలు, సలహాలు నీకు నచ్చవు. నీ అంతట నీవు నీ సొంత ఆలోచనల చొప్పున మనసుకు తోచినటువంటిది నిర్ణయాల్ని తీసుకొని వాటిని అమలు జరిపేందుకు చాలా ఉత్సాహం చూపిస్తూ ఉంటావు. ఇది కూడా మరి ఒక సిగ్నల్ నీకు, ఇది సరైనటువంటిది కాదు. తర్వాత క్రమశిక్షణ అనేటువంటి దానిలో నీవు తప్పిపోతూ ఉంటావు. అప్పటి వరకు కొంత క్రమశిక్షణలో ఉన్నటువంటి నీ యొక్క జీవితము, సమయములు పాటించేటువంటి నీ యొక్క జీవితము అప్పటి నుండి సమయములకు కట్టుబడి ఉండదు. క్రమశిక్షణ అనేటువంటిది అసలు పనిచేయదు. నువ్వు చేయాలనుకుంటే బుద్ధి పుడితే చేస్తావు, లేకపోతే లేదు. అంతేగాని ఒక నియమము, ఒక గురి, ఒక గమ్యము అని పెట్టుకున్న తర్వాత వాటికి కట్టుబడి మొదట్లో నువ్వు ఏ విధంగానైతే ప్రొసీడ్ అవ్వాలని అనుకున్నావో వాటిని పక్కన పెట్టేస్తా ఉంటావు. ఇది మరి ఒక సూచన. నువ్వు చాలా జాగ్రత్త పడాలి. ఆ తర్వాత పెద్దవారు ఒకవేళ నిన్ను ఏదైనా ప్రశ్నించినట్లయితే నీవు కుంటి సాకులు చెప్పటం అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. నీకు తెలుసు, నువ్వు చెప్తున్నప్పుడు వినేటువంటి వారికి కూడాను నువ్వు చెప్పేటువంటి సాకులు కుంటివని తెలుసు, సరైనవి కావని తెలుసు. అయినప్పటికీ అదే విధమైన కుంటి సాకులు చెప్తూ నువ్వు ముందుకు సాగుతూ ఉంటావు. ఈ యొక్క విషయము నువ్వు గమనించినట్లయితే నీలో జరగటం జాగ్రత్త పడవలసి ఉన్నది. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, నీవు అప్పుడే కొత్తగా దేవునిలోనికి వచ్చినటువంటి వాడివి. అంతకు ముందే నీ యొక్క పాస్ట్ లైఫ్, నీ గత జీవితమునకు సంబంధించినటువంటి నిన్ను చెరలో ఉంచినటువంటి అనేకమైనటువంటి అలవాట్లు, అనేకమైన తలంపులు, అనేకమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి అట్రాక్షన్స్ ఇవన్నీ కూడాను నీ మీద పనిచేస్తూనే ఉంటాయి. అవి నీకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. వాటి ద్వారా నీవు వెనుకకు తిరిగి వెళ్ళాలనేటువంటి తలంపులు వస్తూ ఉంటాయి. వీటన్నిటినీ నీవు అధిగమించి దేవునిలోనే కొనసాగాలి అని అంటే నీవు ఆయనకు మాత్రమే నువ్వు లోబడి ఉన్నట్లయితే అప్పుడు అది సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. చాలా మంది ఈ స్టేజ్లో ఏం చేస్తారంటే, ఆ పర్వాలేదులే, ఈ కొంచెం మాత్రమే కదా, ఆ అమ్మాయి నా క్లాస్మేటే కదా, ఆ అమ్మాయితో నేను జస్ట్ అలా మాట్లాడితే ఏముందిలే, ఆ అబ్బాయి నా క్లాస్మేటే కదా, ఆ అబ్బాయితో జస్ట్ ఊరికనే మాట్లాడుతున్నాను తప్ప ఇది వరకుట్లాగా ఇంటిమేట్ గా ఉండట్లేదు అని అనుకున్నట్లయితే అది అక్కడితో ఆగదు, అది అలాగే ఉంటుంది. తర్వాత తర్వాత ఏమవుతుందంటే నిన్ను ఎక్కడికి తీసుకుని పోవాలో అక్కడి వరకు నిన్ను తప్పనిసరిగా తీసుకుని వెళుతుంది. ఇలాంటి శోధనలు నీకు వస్తున్నప్పుడు శోధన నుండి అక్కడ లేకుండా దూరంగా వెళ్ళిపోవటం అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. శోధనలు రావాలని కోరుకుంటారు. అంటే శోధనలు అంటే ఎలాంటివి అంటే, ఇదిగో ఈ ఈ విధమైనటువంటి శోధనలు అనమాట. అంటే గతంలో ఎవరితోనూ రిలేషన్స్ ఉండి, లేకపోతే చెడు అలవాట్లకు లోనై వాటి ప్రకారం నడుచుకుంటూ వాటి ప్రకారం జీవిస్తూ వాటికి సంబంధించినటువంటి శోధనలు మరల మరల వచ్చినట్లయితే మరి మనసులో తృప్తిగా ఉంటుందో తీయగా ఉంటుందో. అలాంటి సందర్భం గనుక నీలో తల ఎత్తుతున్నట్లయితే నీవు నిన్ను నీవు తీసుకుని వెళ్ళి మరలా సాతాను చేతికి అప్పగించుకొనబోతున్నావు అనేటువంటిది జ్ఞాపకం ఉంచుకొనవలసి ఉన్నది. ఒకవేళ నీవు ఈ రకమైనటువంటి టెంప్టేషన్స్ తో సతమతమవుతున్నటువంటి వ్యక్తివైనట్లయితే నువ్వు చేయవలసినటువంటి పనులు ఉన్నవి. అవి ఏంటో ఒక్కొక్కటి చూద్దాం. మొదటిగా నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నీ యొక్క గోల్ను సెట్ చేసుకుని ఉంటావు, నీ యొక్క కమిట్మెంట్ను ఆయనకు తెలిపి ఉంటావు. అదేమిటంటే, దేవునిని తప్ప లోకములో మరి దేనిని నేను హత్తుకొనను, దేవునిని మాత్రమే నేను వెంబడిస్తాను ఇక నుండి అనేటువంటి నిబంధనను దేవునితో నీవు చేసి నీ యొక్క భక్తి జీవితమును ప్రారంభించినావు. ఆ యొక్క నువ్వు చేసినటువంటి నిబంధనను మర్చిపోవద్దు. దానిని నీ గురివుగాను నీ గమ్యముగాను గుర్తుంచుకోవాలి. రెండవది, నీవు క్రమశిక్షణ కలిగి ఉండటం అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. క్రమశిక్షణ తప్పినట్లయితే నువ్వు ఈ జీవితంలోనే కాదు, భక్తి జీవితమే కాదు, ఏ పనిలోనైనా సరే నువ్వు తప్పిపోగలవు. పెద్దలకు లోబడి ఉండటం అనేటువంటిది, పెద్దలు ఇచ్చేటువంటి సూచనలు సలహాలు అనేటువంటివి ఫాలో అవటం అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. టీచబుల్ స్పిరిట్ అనేటువంటిది నువ్వు డెవలప్ చేసుకోవటం, ఆ ప్రకారంగా నిన్ను నీవు తగ్గించుకుని పెద్దలు చెప్పినటువంటి సలహాల ప్రకారం ముందుకు నడుచుకున్నట్టు చాలా ముఖ్యం. కొంతమంది అదే సమయంలో చాలా చాలా చర్చెస్కు వెళుతూ చాలా చాలా డాక్ట్రిన్స్ వినటం వలన వారికి ఏమవుతుందంటే, ఇది నిజమా, అది నిజమా, ఇది సరైన మార్గమా, అది సరైన మార్గమా, ఈ డాక్టర్ మంచిదా, ఆ డాక్టర్ మంచిదా, ఇలాంటి తలంపులన్నీ కూడా బుర్రలోనికి వస్తా ఉంటాయి. నీవు ఆత్మలో కుదుట పడే వరకు చాలా చర్చెస్కు అటెండ్ అవటం అనేటువంటిది ప్రారంభ దినములలో సరైనటువంటిది కాదు. నీవు కుదుటబడిన తర్వాత ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీ యొక్క స్థితిని బట్టి, నీ యొక్క ఆత్మీయ స్థితిని బట్టి ఆత్మే నిన్ను నడిపిస్తూ ఉంటాడు. అప్పటి వరకు నీవు ఇలాంటి వాటి జోలికి వెళ్ళకుండా ఉండటం అనేటువంటిది, ఒకదానిలో స్థిరపడటం అనేటువంటిది, ప్రభువుకు నమ్మకంగా ఉండటం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. ఇదే విధంగా కొంతమంది అనేకమైన పుస్తకాలు చదువుతూ ఉంటారు. కనబడిన ప్రతి పుస్తకం క్రైస్తవ పుస్తకమే కదండి అని చెప్పి మొదలుపెట్టి చదువుతూ ఉంటారు. అది క్రైస్తవ హెడ్డింగ్ ఉన్నంత మాత్రాన దానిలో చెప్పబడినటువంటివన్నీ కూడాను సరైనటువంటి విశ్వాసులే, సరైనటువంటి విధంగా ఆత్మలో స్థిరపడినటువంటి ఆత్మలో పరిపూర్ణత కలిగినటువంటి వారు రాసినటువంటివి ప్రార్థనాపూర్వకంగా రాసిన అంశములు కాకపోవచ్చు. కాబట్టి ఇలాంటి వాటిని నీవు తెలుసుకోవాలని అంటే నీవు పుస్తకాలు చదివే ముందే పెద్దల యొద్దకు వెళ్ళి ఇది చదవచ్చా లేదా అని అడిగి తెలుసుకున్నట్లయితే నీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ తర్వాత సాలిటరీ ప్రేయర్ అనేటువంటిది ఎప్పుడూ కూడాను అది ఆత్మీయ జీవితంలో వెన్నెముక లాంటిది. దానిని నువ్వు నెగ్లెక్ట్ చేసినట్లయితే నీవు నిలబడలేవు. వెన్నెముక లేకుండా మనం ఎవరూ నిలబడలేనట్లుగానే ఈ సాలిటరీ ప్రేయర్ అనేటువంటిది లేకుండా, వాక్యమును ధ్యానించటం అనేటువంటిది లేకుండగా మనము మన దినచర్యలోను, మన జీవితంలోను, భక్తి జీవితంలోను నిలబడలేము. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇదే విధంగా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ లోకములోని అనవసరమైనటువంటివి, అంటే ప్రధానమైనవి ఉన్నవి, అంత ప్రాముఖ్యత అంత ప్రధానమైనవి కావు అని చెప్పేటువంటివి కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే మ్యూజిక్ అనేటువంటిది, డ్రామాలు అనేటువంటివి, ఇంకా ఇతరితరమైనటువంటివి. ఇలాంటి వాటిల్లో చాలామంది సమయంను చాలా పాడు చేసుకుంటూ ప్రార్థనకి ఇవ్వవలసినటువంటి సమయాన్ని ఈ పాటలకు, ఈ డ్రామాలకు, వీటికి కేటాయించటం అనేటువంటిది సరైనటువంటి విషయాలు కావు. ప్రార్థన అనేటువంటిది ముఖ్యము. ఆ తర్వాత ఎప్పుడైనా అకేషన్ ఉన్నట్లయితే, క్రిస్మస్కో లేకపోతే ఇంకేదైనా ఒకటి రెండు అకేషన్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటి సందర్భంగా ఏదైనా ఇలాంటి చిన్న చిన్నవి కొద్దిగా తగుమాత్రంగా ప్రభు యొక్క స్థానాన్ని తీసుకోకుండా అవి నీ యొక్క జీవితంలో ఉంచగలిగినటువంటి స్థితిలో వాటిని ఉంచుతూ నియంత్రించుకోగలిగిన శక్తి నీకున్నప్పుడు అవి నీకున్నట్లయితే పర్వాలేదు. కానీ లేకపోయినట్లయితే వీటి వైపుకే నీ యొక్క మొగ్గు చూపుతూ వీటి వైపుకి పక్కదారి పట్టేటువంటి అవకాశం నీకు ఉంటుంది. వీటి విషయంలో నీవు జాగ్రత్తగా ఉండాలి. నిన్ను నీవు ప్రార్థనలోను భక్తి జీవితంలోను స్థిరపరచుకునేటువంటి యొక్క పరిస్థితులలో నీవు ఇతరుల నుండి పొందవలసినటువంటి కొన్ని స్పిరిచువల్ బెనిఫిట్స్ కొన్ని ఉంటవి. అవేంటో ఒకసారి చూద్దాం. మొట్టమొదటగా పెద్దలు ఇచ్చేటువంటి సూచనలను, సలహాలను నీవు తీసుకుంటాం అనేటువంటిది, టీచబుల్ స్పిరిట్ అనేటువంటిది డెవలప్ చేసుకుంటాం అనేటువంటిది చాలా ముఖ్యం. తర్వాత నీ యొక్క జీవితంలో ఇందాక మనం చెప్పినట్లుగానే గత జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క తప్పిదములు ఈ యొక్క జీవితంలో నీ మీద ప్రభావం చూపిస్తున్నవి అనుకున్నప్పుడు నువ్వు మరి ఎక్కువగా జాగ్రత్త తీసుకొని వాటి విషయమై ప్రభు యొక్క సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేయటం ద్వారాను, పెద్దలతో నీకున్నటువంటి ఆ యొక్క పరిస్థితులను పంచుకోవటం ద్వారాను నీవు లబ్ధి పొందగలవు. తర్వాత నీ యొక్క నోటిని అదుపులో ఉంచుకోవటం అనేటువంటిది, ఆత్మ యొక్క నియంత్రణలో నీ నోటిని ఉంచుకోవటం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. నువ్వు బాగా ప్రార్థించేటువంటి వ్యక్తి అయినట్లయితే నీ యొక్క నాలుక కూడా ఆ యొక్క ఆత్మ యొక్క ఆధీనంలోకి రాగలదు. ఈ విషయంలో మనం జాగ్రత్త వహించాలి. తర్వాత కొందరికి స్నేహాలనేటువంటివి, పాత స్నేహాలనేటువంటివి, పాత ఫ్రెండ్స్ అనేటువంటి వారు వారి జీవితంలో ఎంతో ప్రభావం చూపి దేవుని మార్గం నుండి దూరంగా తీసుకెళ్ళటానికి వారు కొంత కారణమై ఉండవచ్చు. అలాంటి వారి విషయంలో తప్పనిసరిగా నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి యొక్క అసోసియేషన్స్ను, వారి యొక్క స్నేహాల్ని నువ్వు వెంటనే విడిచిపెట్టివేసి వాటి నుండి దూరంగా వెళ్ళిపోవాలి. లేకపోయినట్లయితే నీవు మొట్టమొదట ఎక్కడ ఉండేవాడివో అక్కడికి మరలా త్వరలోనే వెళ్ళిపోగలవు. నీవు జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, పులిసినటువంటి పిండి కొద్ది అయినప్పటికీ మొత్తం ముద్దంతటిని కూడాను పులే చేయగలదు. కాబట్టి కొద్దిగే కదా, ఈ మాత్రమే కదా, నేను చలించబడను, నేను అంతగా ఎఫెక్ట్ అవ్వను అని అనుకున్నట్లయితే త్వరలోనే నీవు తప్పని తెలుసుకుంటావు. తర్వాత స్పిరిచువల్ ఆడిట్స్ అనేటువంటివి ఫ్రీక్వెంట్గా నువ్వు చేసుకుంటూ ఉండాలి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళిన ప్రతిసారి మొట్టమొదటగా మన మనసాక్షిని మన మీద మోపేటువంటి ఆ యొక్క దోషాల్ని సరిచేసుకోవటం ప్రారంభించి, అదేవిధంగా మనము ఫ్రీక్వెంట్గా స్పిరిచువల్ ఆడిట్స్ అనేటువంటివి చేసుకోవటం జరగాలి. పెద్దలతో నీకున్నటువంటి సమస్యలు, నీకున్నటువంటి ఆ యొక్క ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడాను ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకుంటూ, వారితో పంచుకుంటూ, కలిసి వారి సూచనలను సలహాలను తీసుకుంటూ జ్ఞానయుక్తంగా ముందుకు నడిచే విధంగా నీ యొక్క భక్తి జీవితం కొనసాగాల్సింది. ఈ విధంగా నువ్వు చేయకపోయినట్లయితే మారు మనసు పొందిన వెంటనే నీ యొక్క సాక్ష్యమును పంచుకోవటం అనేటువంటిది, ఆ తర్వాత బోధలు చేయటం అనేటువంటిది, ఒక ప్రధానునిగాను పెద్దవాడిగాను చలామణి అవ్వాలనేటువంటి ఉద్దేశం కలిగినటువంటి వాడవే ఉత్సాహంతో ఏదో ప్రారంభించినట్లయితే త్వరలోనే నువ్వు వెనుకపడిపోగలవు. ఇలాంటివన్నీ నేను చాలా మందిని చూశాను. సరైనటువంటి నియంత్రణ లేకుండా ఏదో ఉప్పొంగేటువంటి ఆ యొక్క మనసు చేత ముందుకు పరుగులెత్తటం అనేటువంటిది భక్తి జీవితంలో అసలు ఏమాత్రము తగినటువంటిది కాదు. ఇప్పుడు ఈ విధంగా మనం జాగ్రత్తగా కొనసాగాలని అంటే మనకి చాలా విషయములు అవసరమై ఉన్నది. అయితే రెండు విషయాల్ని ప్రధానంగా మనం గమనించి గుర్తు పెట్టుకోవాలి, వీటికి కట్టుబడి ఉండాలి. అవి ఏంటంటే, మొట్టమొదటిది దేవుని వైపు చూచుట అనేటువంటిది మొట్టమొదటిది. దేవుని వైపు అంటే దేవుని యొక్క కుమారుడు మనకు ఈ లోకములో బ్రతికి మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా కొనసాగాలి అనేటువంటి విషయములలో మనకు ఒక మోడల్గా ఆయన బ్రతకటం జరిగింది. కాబట్టి ఆయనను మనము మాదిరిగా తీసుకుని ఆయన చేసినటువంటి విధముగా ఆయన చూపినటువంటి మార్గములో మనము అనుక్షణము ముందుకు సాగవలసి ఉన్నది. అంతేగాని సంఘంలో ఉన్నటువంటి ఏ పెద్దనో, పాస్టర్ గారినో, మరి ఒకరినో మనం మాదిరిగా తీసుకోకూడదు. ఎందుకంటే వారు కూడా మనుషులే. వారు పెద్దవారే కాదన్ను, కానీ వారు కూడా మనుషులే. పేతురు కూడాను ప్రభువుతో కూడా తిరిగినటువంటి వాడే, ప్రభువుతో మొదటి నుండి ఉన్నటువంటి వాడు, ప్రధానుడైనటువంటి వాడు. అయినప్పటికీ తనకు శోధన వచ్చింది. ఆ శోధనను తను జయించలేకపోయినాడు. ఇదే విధంగా అనేక మంది బైబిల్లో చెప్పబడినటువంటి అనేక మంది పెద్దలు మనుష్య రీత్యా ఆ బలహీనతలకు లోనై ఒక్కొక్కసారి పొరపాట్లు చేయటం జరిగింది. వారు కాన్స్టెంట్ గా వాటికి లోనైపోయి, వాటికి ఈల్డ్ అయిపోయి, వారు వేషధారణ బ్రతుకులో బ్రతుకుతూ ఈ విధంగా దుర్నీతిలోకి వెళ్ళిపోయినటువంటి అలాంటి వారు కాదు. కానీ వారు తప్పులు చేయటము, ఆ తప్పును వెంటనే సరిచేసుకుని పశ్చాత్తాపంతో ప్రభు యొద్దకు మళ్ళీ తిరిగి రావటం అనేటువంటిది, ఇలాంటివి చాలా మంది విషయాల్లో జరిగినటువంటివి ఉన్నవి. ప్రతి ఒక్క మనిషికి అలాంటివి జరుగుతాయి, తప్పనిసరిగా జరిగి తీరుతాయి. కాబట్టి మనుషులను ఎవ్వరము మనము ఒక మాదిరిగా పెట్టుకోకూడదు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనకి ప్రధానులుగా ఉన్నటువంటి వారు, పెద్దలైనటువంటి వారు, వారు పూర్తిగా మనకి రోల్ మోడల్గా ఉంటారని చెప్పి ఆశిస్తూ అనుకుంటూ ఒక్కొక్కసారి వారు ఆ విధంగా మనం ఆశించిన మేరకు లేనప్పుడు ఎంతో నిరుత్సాహపడతాం. ఏమిట్రా ఈయన ఇలా ఉంటే మనం ఇంకా ఎట్లా ఉండాలి అనేటువంటి తలంపులు చాలా మందిలో వస్తుంటాయి. ఒక్కొక్కసారి ఈ రోల్ మోడలు అనుకున్నటువంటి వాళ్ళు సాతాను చేత బహుగా మోసగించబడి అన్యులు సహితము చేయనటువంటి తప్పిదములు కూడా చేసే పరిస్థితులు కొన్నిసార్లు ఉండవచ్చు. ఎవరైనా ఒకరిద్దరు ఉండవచ్చు. అలాంటి సందర్భములలో దేవుని వాక్యము, దేవుని నామము బహుదూషణ పాలవుతూ ఉంటుంది. కాబట్టి మనము మనుషులను కాకుండా దేవుని మాత్రమే, దేవుని కుమారుని మాత్రమే మనం రోల్ మోడల్గా తీసుకొనాలి. మనుషులలో మనము పాటించగలిగినటువంటివి దేవుని వాక్యానుసారంగా, ఆయన చిత్తానుసారంగా ఉన్నటువంటి వాటిని మనం అనుకరించవచ్చు. అలాంటివి కాకుండా వారు పొరపాట్లు చేస్తుంటే ఆ పొరపాట్లను నేను కూడా చేస్తాను అనేటువంటి తత్వము, ఆ వాదన అనేటువంటిది సరి అయినటువంటిది కాదు. కాబట్టి దేవుని వైపుకు మాత్రమే మనం చూడాలి. ఇది ప్రధానమైనటువంటిది. రెండవది ఏంటంటే live one day at a time అనేటువంటిది. అంటే ఏనాటికీడు ఆనాటికి చాలును. అంటే నీవు ఇప్పుడు ఈ క్షణంలో, ఈ దినమందు, ప్రజెంట్లో ఉన్న రీతిని ఏమి చేయగలవు దానిని గురించి ఆలోచించు. అంతేగాని రాబోయేటువంటి వాటిని గురించి ఆలోచించవద్దు. గతాన్ని గురించి అంతకన్నా ఆలోచించవద్దు. గతం అనేటువంటిది అయిపోయింది, దాన్ని నీవేమీ చేయలేవు.
అయితే ఇప్పుడున్నటువంటి క్షణాన్ని, ఇప్పుడున్న గడియను, ఈ దినమును నువ్వు నిలిచి ఉన్నావు, చేయగలుగుతున్నావు, చేసే క్షణం ఇది. కాబట్టి నీవు ఈ క్షణములో ప్రభువుకు నమ్మకంగా ఉండేందుకు, నీ జీవితం ద్వారా నువ్వు ఏం చేస్తున్నప్పటికీ ఆయనను మహిమపరిచేందుకు ఈ దినమందు నువ్వు ప్రయత్నించు. అంటే దీని యొక్క అర్థము రేపటి గురించి ఏ విధమైన ప్లాన్స్ మనం కలిగి ఉండకూడదనే కాదు. మనకు ఉండేటువంటి ప్లాన్స్ మామూలుగా ఉండవచ్చు. అయితే దానిని గురించి మనము అతిగా ఆలోచిస్తూ యాంగ్షియస్గా ప్రతి క్షణము రేపు ఏమవుతుంది, ఏమవుతుంది, ఏమవుతుంది అని ఆలోచిస్తూనే గడపటం అనేటువంటిది సరైనటువంటి విషయం కాదు. నువ్వు చేయవలసినటువంటి విషయములు చెయ్యి, నువ్వు తీసుకొనవలసినటువంటి జాగ్రత్తలు తీసుకో, నువ్వు సేకరించవలసినటువంటి సమాచారమును సేకరించు, నువ్వు చేయవలసినటువంటి ప్రణాళికను రూపొందించుకో. అయితే మిగిలినటువంటివి నీవు దేవుని చేతికి విడిచిపెట్టే. ఈ దినము నిన్ను కాపాడినటువంటి దేవుడు, నిన్న కాపాడినటువంటి దేవుడు రేపును నిన్ను కాపాడగలిగినటువంటి వాడే ఉన్నాడు. కాబట్టి నీవు క్రీస్తు యందు బలపడి ఆయన సత్యమునందు నిలిచి ఆయనలో నీవు కొనసాగాలనంటే live one day at a time. ఆ తర్వాత ప్రభు వైపుకు చూచుతూ ముందుకు మనం సాగవలసి ఉన్నది. మన ఫోకస్ అనేటువంటిది ప్రజెంట్ మీద ఉండాలి కానీ పాస్ట్ మీద కాదు, ఫ్యూచర్ మీద కాదు. తర్వాత ఒక్కొక్కసారి ఒక్కొక్క పని మీదే కేంద్రీకరించు. నువ్వు ఈ క్షణములో 10 పనుల మీద ఒకేసారి కేంద్రీకరించటం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఒక విషయాన్ని గురించి కేంద్రీకరించు, దానిని పూర్తి చేసి రెండవది చూచుకొనవలసినటువంటివి మిగతావి చూచుకుంటాం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. వీటన్నిటికీ నాడి లాంటిది ఏదంటే ప్రార్థన. ఈ ప్రార్థనను నీవు విడిచిపెట్టినట్లయితే నువ్వు మిగిలినటువంటి ఈ యొక్క భక్తి జీవితాన్ని మర్చిపోవచ్చు. కాబట్టి ప్రార్థనాపూర్వకంగా వాక్యమును అనుసరించి నడుచుకుంటూ మనం ఇప్పుడు చూచుకున్నటువంటి అన్ని విషయములను జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగే విధంగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడమైన తండ్రి, మేము విన్నటువంటి వాక్యం మా హృదయంలో ఫలించినట్లుగా మాకు సహాయం చేయండి. మీ యొక్క హృదయానందమును మాలో ఎల్లప్పుడూ మేము కలిగి ఉండగలిగినట్లుగా, మేము తడబాటుకు గురయ్యేటప్పుడు ప్రభువా, మేము పైకి కిందకు ప్రభువా అటు ఇటు కదులుతున్నప్పుడు ప్రభువా మమ్ములను దృష్టించి చేయి పట్టుకుని మమ్ములను పైకి లేపండి. మాకు కావలసినటువంటి జ్ఞానమును అనుగ్రహించండి. గర్వం అనేటువంటి ఆ మొదటి మెట్టిలోనే మమ్ములను మేము వెనక్కి తీసుకోవటం అనేటువంటిది మాకు నేర్పించండి. అన్ని విషయంలో నీ నడిపింపును మాకు దయచేయండి. క్రీస్తునామమునందు వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.